కింద దించవా, కూర్చొని పైకి ఎత్తుతారు.
కింద నేను తీస్తాను నా ఫ్రేము.
ఆ, మరి లోపల నుంచొని తీసుకోండి.
అన్నీ నేర్పిస్తున్నావు అంటున్నా నువ్వు.
నా నీకు అడ్డు వస్తే తెలుస్తుంది. నువ్వు ఇందాక అరిస్తావా, అట్లానే ఉంటుంది.
అక్కడ అయిపోయిందా? సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరిగింది. సో ప్రతి స్టూడెంట్ కూడా పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ స్టూడెంట్ పుట్టినప్పటి నుంచి అటు ఎంపీసీ విభాగంలో కానీ బైపీసీ విభాగంలో కానీ వాళ్ళకి కనుక ఆసక్తి కనుకుంటే ఎంపీసీ విభాగంలో కనుకైతే ఐఐటిలో సీట్ సాధించాలని, బైపీసీలో కనుకైతే మెడికల్ సీట్ సాధించాలని ప్రతి తల్లిదండ్రికి కూడా ఉన్నటువంటి కోరిక. అలా చిన్నప్పటి నుంచి కూడా ఒకటో తరగతి నుంచి కూడా దానికి సంబంధించినటువంటి ఆశతో ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లల్ని చదివించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇందులో భాగంగా కృష్ణ చైతన్య మొదటి నుంచి కూడా అటు ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ పీజీలో కానీ మంచి రిజల్ట్ని కూడా సాధిస్తూ వస్తూ ఉంది. యూనివర్సిటీ స్థాయిలో ర్యాంకులు రప్పించుకోవడంలో కానీ, అలానే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో కానీ, ఇంటర్మీడియట్లో కానీ, ఎంసెట్లో కానీ మంచి రిజల్ట్ కూడా మొదటి నుంచి తెచ్చుకోవడం, ఆ తర్వాత ఐఐటి నీట్లో కూడా మంచి ర్యాంకులు తెచ్చుకోవడం కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ ఎలైట్ ప్రోగ్రామ్ని ప్రత్యేకంగా డిజైన్ చేయడం కూడా జరిగింది. కృష్ణ చైతన్యలో ఉన్నటువంటి సీనియర్ ఫ్యాకల్టీ వీళ్ళందరినీ కూడా దగ్గర పెట్టుకొని ఈ ఎలైట్ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం కూడా జరిగింది. ఈ ఎలైట్ ప్రోగ్రామ్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే సాధారణమైనటువంటి విద్యార్థులను కూడా వాళ్ళలో ఉన్న వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ అన్నింటినీ కూడా బయటకు తీసుకురావాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరిని కూడా వారికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల మేరకు ప్రతి ఒక్కరిని కూడా ఐఐటిలో వారందరికీ మంచి ర్యాంకులు తెప్పించడం కానీ, అలానే నీట్ కనుకైతే మెడికల్లో మంచి ర్యాంకులు తెప్పించడానికి ఈ ఎలైట్ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం కూడా జరిగింది. ఈ ఎలైట్ ప్రోగ్రామ్ డిజైన్ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగానే అంటే ఫస్ట్ బ్యాచ్ ఇప్పుడు బయట వస్తుంది. ఈ బ్యాచ్లోనే మనం గమనించాం, ఈ వరుణ్ తేజ సారీ నిర్మల్ తేజ స్టూడెంట్ ఈ అబ్బాయికి సంబంధించి ninety nine point two seven పర్సెంటైల్తో జాతీయ స్థాయిలో ఇచ్చేటువంటి ఈ పర్సెంటైల్తో జాతీయ స్థాయిలో Two seventy two forty seven sorry two seventy four ర్యాంక్ని ఈరోజు తను సాధించడం అన్నది చాలా అద్భుతమైనటువంటి విషయం.
Two forty seven. Two seventy four.
సో ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి ఆ స్టూడెంట్ ఈరోజు ఈ స్థాయిలో ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్ని సాధించడం ఎవరు కూడా ఊహించరు. జనరల్గా ఒకటో తరగతి నుంచి ఒలింపియాడ్ స్కూల్స్లో కానీ ఐఐటి కాన్సెప్ట్స్ ఉండే స్కూల్స్లో చదివితేనే ఈ ఐఐటి సీట్స్ కానీ లేదనుకుంటే మెడికల్ సీట్స్ కానీ వస్తాయన్నది సాధారణమైనటువంటి ప్రజల్లో ఉన్నటువంటి అపోహ. అందుకనే చిన్నప్పటి నుంచి కూడా లక్షలు ఖర్చు పెట్టి ఈ స్కూల్స్లో చదివించడం వాళ్ళకి మాత్రమే వస్తాయని అనుకునే భ్రమ చాలా మందిలో ఉంది. మరి ఈరోజు ఈ అబ్బాయి ఒక ప్రభుత్వ స్కూల్స్లో స్కూల్లో చదివి కూడా ఈరోజు ఐఐటిలో ఇంటర్మీడియట్లో మంచి మార్కులు తెచ్చుకోవడంతో పాటు ఐఐటిలో రెండు వందల డెబ్బై నాలుగో ర్యాంక్ జాతీయ స్థాయిలో తెచ్చుకోవడం అన్నది ఒక అద్భుతమైనటువంటి విషయం. దీనికి సంబంధించి ఆ అబ్బాయిలో ఉన్నటువంటి ఇంట్రెస్టు, ఆ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్లో ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, ప్రతి స్టూడెంట్ని కూడా మనము వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ని బయటకు తీసుకురావాలన్న తపనతో పనిచేసేటువంటి టీచింగ్ స్టాఫ్ కానీ, అలానే వాళ్ళకి చక్కగా ఇచ్చినటువంటి స్టడీ అవర్స్ కానీ, ఎగ్జామినేషన్ సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా ఇండివిజువల్గా ప్రతి స్టూడెంట్ నుంచి కూడా మనం ఎంతవరకు అవుట్కమ్ తీసుకురాగలమో అంతవరకు ప్రయత్నించినటువంటి ఆ సిబ్బంది కానీ, మేనేజ్మెంట్ కానీ, వీరందరూ తీసుకున్నటువంటి చొరవ వల్ల ఈరోజు జాతీయ స్థాయిలో ఒక ప్రభుత్వ స్కూల్లో చదివినటువంటి స్టూడెంట్ నుంచి కూడా మనం తెప్పించుకోగలిగినామంటే ఇది అందరికీ కూడా ఆదర్శమనే చెప్పాలి. సో స్టూడెంట్లో ఇంట్రెస్ట్ ఉండాలి, మేనేజ్మెంట్లో కానీ టీచింగ్ స్టాఫ్లో కానీ ప్రతి స్టూడెంట్ని మనం పట్టించుకోవాలి. ప్రతి స్టూడెంట్ నుంచి కూడా మనం ఆ రిజల్ట్ తీసుకురావచ్చు అనే తపన కనుకుంటే మనం ఎంతటి రిజల్ట్నైనా కూడా తీసుకురావచ్చు అన్న దానికి ఉదాహరణగా ఈరోజు ఈ అబ్బాయి సాధించినటువంటి ఐఐటిలో తీసుకొచ్చినటువంటి జాతీయ స్థాయి ర్యాంకును కనుక చూసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఈ అబ్బాయితో పాటు మన దగ్గర ఉన్నటువంటి ఆ ఎలైట్ బ్యాచ్లో ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్ కూడా ఈరోజు మెయిన్స్లో ఒక అద్భుతమైన రిజల్ట్ని తీసుకురావడం కూడా జరిగింది. తప్పకుండా నేను ఆశిస్తా ఉన్నాను ఈ అబ్బాయికి ఒక మంచి భవిష్యత్తు ఉండాలని ఆశిస్తా ఉన్నాను. అలానే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా రేపు జరగబోయే అడ్వాన్స్డ్లో కూడా ఒక మంచి రిజల్ట్ని తీసుకొని వస్తారనే నమ్మకం ఉంది. భవిష్యత్తులో కూడా కృష్ణ చైతన్యలో స్టార్ట్ చేసినటువంటి ఈ ఎలైట్ బ్యాచ్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా మరింత ఉన్నత స్థాయిలో అత్యుత్తమైన ర్యాంకులు ఇటు ఐఐటిలో కానీ నీట్లో కానీ తీసుకొస్తారనే ఆశాభావం తప్పకుండా ఉంది. టీచింగ్ స్టాఫ్ను కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. మేనేజ్మెంట్ అందరూ కూడా ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయినటువంటి తీరు ఈ రిజల్ట్కి కారణమవుతుంది. కాబట్టి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థాయిలో ఫలితాలు తీసుకురావాలని ఆశిస్తా ఉన్నాను. ఆ అబ్బాయి యొక్క ఫ్యూ మరింత ఉన్నతమైనటువంటి ఫ్యూచర్ కోసం ఈరోజు ఒక ఇన్సెంటివ్గా కొంత ఇవ్వడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మనస్ఫూర్తిగా అందరినీ కూడా మరొకసారి అభినందిస్తున్నాను.
హాయ్ అందరికీ, నా పేరు నిర్మల్ తేజ. నేను tenth class K N R municipal high స్కూల్లో చదివాను.
నేను టెన్త్ క్లాస్లో అయిపోయిన తర్వాత నాకు మా హెచ్ఎం సార్ విజయప్రకాష్ సార్ ఇక్కడ కృష్ణ చైతన్యలో చేరమని సజెస్ట్ చేయడం వల్ల ఇక్కడ చేరాను. ఆ తర్వాత నాకు ట్రిపుల్ IT నూజివీడ్లో సీట్ వచ్చింది. అయినా సరే ఐఐటి కొడదామని చెప్పేసి ఒక తపనతో ఇక్కడే కంటిన్యూ అవ్వడం జరిగింది. అలాగే అప్పుడు నాకు ఎలైట్ ప్రోగ్రామ్ అనేది ఇంట్రడ్యూస్ అయింది. సో నాకు ఉన్న లక్ష్యానికి ఎలైట్ ప్రోగ్రామ్ అనేది ఒక సూటబుల్ ప్రోగ్రామ్ అని చెప్పేసి నేను దాంట్లోకి వెళ్ళడం జరిగింది. అండ్ ఆ ఎలైట్ ప్రోగ్రామ్ నాకు ఇప్పుడు ఈ సక్సెస్ని తీసుకొచ్చింది. అండ్ ఎలైట్ ప్రోగ్రామ్ అనేది ఒక ప్యాషనెట్ స్టూడెంట్కి అనేది చాలా హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ ప్రోగ్రామ్. ఎందుకంటే స్టూడెంట్లోని అంద హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ని, హండ్రెడ్ పర్సెంట్ ఆ డిటర్మినేషన్ని కానీ చూపించగలిగితే మంచి స్థాయి రిజల్ట్ని ఈ ఎలైట్ ప్రోగ్రాంలో మనం పొందొచ్చు. సో అంతేకాదు, మా టీచర్స్ కానీ, మా పేరెంట్స్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే వచ్చారు. నా చుట్టూ ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ తీసుకుంటూ వచ్చారు. ఈ జర్నీలో నాకు హెల్ప్ చేసిన అందరికీ అండ్ నాకు సపోర్ట్గా నిలిచిన వాళ్ళందరికీ కూడా thank you so much.
Okay.
విడుదలైన I I T J E E mains twenty twenty five ఫలితాలలో కృష్ణ చైతన్య కాలేజ్ విద్యార్థులందరూ కూడా టాప్ రిజల్ట్ సాధించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా తీసుకున్నట్టయితే నిర్మల్ తేజ అనే విద్యార్థి all India two seventy fourth rank సాధించడం జరిగింది. నిర్మల్ తేజ గురించి చెప్పాలి అంటే ఒక గవర్నమెంట్ మున్సిపల్ హై స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకొని ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యి టూ ఇయర్స్ పాటు ఎలైట్ ప్రోగ్రాంలో చదువుకొని ఎంతో కష్టపడి ఈరోజు ఈ మంచి రిజల్ట్ సాధించడం జరిగింది. ఇందాక కృష్ణారెడ్డి సార్ చెప్పినట్టు ఐఐటీస్, ఎన్ఐటీస్లో సీట్స్ తెప్పించుకోవాలి అంటే ఫౌండేషన్స్ కోర్సెస్ ఎంత ఉండాలి అనే ఒక నానుడైతే ఉంది. అలాంటిది కాకుండా ఒక two years proper program, proper scheduling, proper care and dis proper care and proper hard work student దగ్గర నుంచి కానీ ఉంటే ఖచ్చితంగా ఎలాంటి మంచి రిజల్ట్ అయినా సాధించడం సాధించవచ్చు అనే దానికి ఇది ఒక ఉదాహరణగా మిగిలిపోతుంది. నిర్మల్ తేజనే కాకుండా అభినవ్ రెడ్డి అనే అబ్బాయి జాతీయ స్థాయిలో ninety eight point seven five percentile, ఎస్జోల్ Saifi అనే అబ్బాయి ninety eight point two three percentile, Sai Ketan Reddy ninety six point seven six percentile, Mounika ninety six point four four percentile. అదేవిధంగా మ్యాథ్స్ హైయెస్ట్ చూసుకున్నట్టయితే ninety nine point seven two percentile, ఫిజిక్స్లో హైయెస్ట్ చూసుకున్నట్టయితే ninety nine point two three percentile, కెమిస్ట్రీలో హైయెస్ట్ చూసుకున్నట్టయితే ninety nine point four nine percentile. ఇలా ఒక మంచి అద్భుతమైన రిజల్ట్ సాధించడమే కాకుండా ఆల్మోస్ట్ ఫార్టీ టూ స్టూడెంట్స్ పైగా IIT-JEE అడ్వాన్స్ క్వాలిఫై అవ్వటం నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఇలాంటి మంచి రిజల్ట్స్ సాధించిన స్టూడెంట్స్కి, దానికి సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, దానికోసం కష్టపడిన ఫ్యాకల్టీకి అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు తెలుపుకుంటూ ఉన్నాను.
విడుదల చేసినటువంటి I I T J E E mains two thousand twenty five పరీక్షా ఫలితాల్లో జాతీయ స్థాయిలో కృష్ణ చైతన్య కళాశాల విద్యార్థి Nirmal Teja ninety nine point two four పర్సెంటేజ్తో all India two seventy four ర్యాంకును సాధించడం చాలా గర్వంగా ఉంది. ఐఐటి అని అంటుండగానే వెంటనే పేరెంట్స్కి గుర్తొచ్చేది చిన్న వయసు నుంచే ప్రత్యేకమైనటువంటి స్కూల్స్లో ఐఐటి బోధించే స్కూల్స్లో జాయిన్ చేయాలి, అటువంటి విద్యార్థులే ఐఐటి ర్యాంక్స్ కొడతారు అనే నానుడి ఉంది. కానీ ఆ నానుడిని పూర్తిగా ఈరోజు కృష్ణ చైతన్య కళాశాల బద్దలు చేసింది. తేజ ఐఐటి స్కూల్స్ నుంచి చదివినటువంటి విద్యార్థి కాదు. Government school K N R municipal high స్కూల్లో సాధారణ స్థాయి చదువుకొని ఈరోజు ఇంటర్మీడియట్తో పాటే కృష్ణ చైతన్య కళాశాలలో ఈ ఐఐటి జాతీయ స్థాయిలో టూ సెవెంటీ ఫోర్ ర్యాంకును సాధించడం చాలా గర్వకారణం. ఇది సమాజంలో ప్రజలందరికీ కూడా ఆలోచించాలి, ఏ విధంగా ఒక స్టూడెంట్ని పైకి తీసుకురావాలి అనేది కృష్ణ చైతన్య కళాశాల ఏ విధంగా కష్టపడుతుంది, అక్కడ ఉన్నటువంటి టీచర్సు వాళ్ళ ప్రొసీజర్ ప్రకారము ఏ వేలో జూనియర్ ఇంటర్ నుంచి ఐఐటికి కోచింగ్ ఇస్తే మంచి రిజల్ట్స్ వస్తుంది అనే ఉద్దేశంతో ఎలైట్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి స్టార్ట్ చేసిన సంవత్సరమే ఈ విధంగా ర్యాంకును సాధించడం చాలా సంతోషం. ఒక్క నిర్మల్ తేజ కాకుండా ninety eight point seven five, అదేవిధంగా ninety eight point two three, ninety six point seven six, ninety six point four four ఈ విధంగా పర్సంటేజ్ని విద్యార్థులు సాధించడం కూడా చాలా ఆనందదాయకము. ఈ విధంగా టూ సెవెంటీ ఫోర్ ర్యాంకులు సాధించడం మేనేజ్మెంట్ పరంగా, టీచింగ్ స్టాఫ్ పరంగా మా బాధ్యతని ఇంకొంత పెంచింది, గుర్తు చేస్తుంది. కాబట్టి రాబోయే సంవత్సరాల్లో ఇంకా ఉత్తమమైనటువంటి కోచింగ్ నుంచి జాతీయ స్థాయిలో ఇంకా మంచి ర్యాంకులు సాధించేటట్లు కృష్ణ చైతన్య కళాశాల ప్రయత్నిస్తుందని చెప్పి ఈరోజు నెల్లూరు పుర ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈ కృష్ణ చైతన్య కళాశాల రాష్ట్రంలో ప్రతి జిల్లాలో లేదు, అనేక బ్రాంచీలు లేవు, కేవలం నెల్లూరుకే పరిమితం. నెల్లూరుకే పరిమితం అయ్యి సాధారణమైనటువంటి విద్యార్థులతోటి ఇటువంటి ర్యాంకును సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. కేవలం ఐఐటి అని కాకుండా ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో కూడా అత్యుత్తమ ఫలితాలను సాధించడం జరిగింది. ఇదే విధంగా డిగ్రీ కావచ్చు, ఎంబీఏ కావచ్చు, ఎంసీఏ కావచ్చు, ఎంఎస్సి కావచ్చు, ప్రతి పరీక్షా ఫలితాల్లో కూడా కృష్ణ చైతన్య కళాశాలలో విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో కూడా ముందు ఉండడం జరుగుతూ ఉంది. ఇదే విజయాన్ని, విజయ పరంపరని ఇంకా కొనసాగిస్తామని చెప్పి, అదేవిధంగా ఈ సందర్భంగా ఈ ఉత్తమ ఫలితాలను సాధించినటువంటి నిర్మల్ తేజాని, మిగతా విద్యార్థుల్ని పేరు పేరున అభినందిస్తూ, వాళ్ళకి సహకరించినటువంటి టీచర్స్ని అభినందిస్తున్నా. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉంది. కేవలం టీచర్స్ అనుకుంటే కాదు, పేరెంట్స్ కూడా తోడ్పాటు చేయాలి. సో వాళ్ళ సహకారం కూడా ఆ బిడ్డలకు ఉంది. అందువల్ల ఈ సందర్భంగా పేరు పేరున అందరినీ అభినందిస్తూ, ముఖ్యంగా నిర్మల్ తేజాని ఆ అబ్బాయి భవిష్యత్తు ఫ్యూచర్లో ఇంకా బాగా ఉండాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.